ప్రతి ఒక్కరూ తన విజయానికి కృషి చేయాలని tdp, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ కోరారు. పి గన్నవరం నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ నామినేషన్ వేశారు. పి గన్నవరం తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు.
అంతకుముందు తన స్వగ్రామమైన ఊడిమూడి నుంచి పి గన్నవరానికి కాలినడకన వేలాది మందితో ర్యాలీగా తరలివచ్చారు. భారీ సంఖ్యలో tdp, janasena, bjp శ్రేణులు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూస్తుంటే తన విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నామన రాంబాబు, సిరిగినేడి వెంకటేశ్వరరావు, ఆదిమూలం సూరయ్య, కాపు తదితరులు పాల్గొన్నారు.
పి గన్నవరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా janasena, bjp, తెలుగుదేశం బలపరిచినటువంటి janasena అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో భాగంగా జీ పెదపూడి నుండి భారీ ర్యాలీతో బయలుదేరి అక్కడి నుంచి పి గన్నవరం అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చిన తర్వాత స్టాట్యూకి అంబేద్కర్ గారికి దండేసి యావత్ భారతదేశానికి వెన్నుముకైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి దండం పెట్టుకుని ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎంఆర్ ఆఫీస్కి చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున అంటే janasena, bjp, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, వీర వీర మహిళలు, అభిమానులంతా కూడా పెద్ద మొత్తంలో వచ్చి నాతో పాటు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అందుచేత చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ జై janasena, జై తెలుగుదేశం, జై bjp, జై భీమ్. పి గన్నవరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా janasena, bjp, తెలుగుదేశం బలపరిచినటువంటి janasena అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో భాగంగా జీ పెదపూడి నుండి భారీ ర్యాలీతో బయలుదేరి అక్కడి నుంచి పి గన్నవరం అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చిన తర్వాత స్టాట్యూకి అంబేద్కర్ గారికి దండేసి యావత్ భారతదేశానికి వెన్నుముకైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి దండం పెట్టుకుని ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎంఆర్ ఆఫీస్కి చేరడం జరిగింది. అభిమానులంతా కూడా పెద్ద మొత్తంలో వచ్చి నాతో పాటు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అందుచేత చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ జై janasena, జై తెలుగుదేశం, జై bjp, జై భీమ్.